ప్రతి సంవత్సరం కూడా మనకి భాద్రపద మాసం వస్తుంది. అలాగే ఆరు మాసాలు ఉత్తరాయణం, ఆరు మాసాలు దక్షిణాయనం. ఈ దక్షిణాయనంలో భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షం అంటే అమావాస్ పౌర్ణమి వెళ్ళిన తర్వాత నుంచి కృష్ణపక్షం ప్రారంభమవుతుంది భాద్రపద మాసంలో. దాన్నే మహాలయ పక్షం అంటారు. పదిహేను రోజుల మాట దీన్ని. మహాలయము అనగా గొప్ప వినాశనం లేదా మరణం అని కూడా చెప్పచ్చు. ఈ పక్షంలో అన్ని వర్గాల వారు ఏం చేస్తారంటే తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథుల్లో అంటే పాడ్యమి, విధియ, తదియ అలా ఈ పదిహేను తిథుల్లో తర్పణాలు, శ్రాద్ధకర్మలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందువల్ల దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. పక్షం అంటే పదిహేను రోజులు. ఉత్తరాయణం అంతా కూడా దేవతల కాలం కాబట్టి ఉత్తమ కాలం అని, దక్షిణాయనం అంతా కూడా పితృకాలం కాబట్టి అశుభకాలం అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. ఎక్కువ మరణాలు అవి దక్షిణాయనంలో సంభవిస్తూ ఉంటాయి. ఎక్కువ ఋతువులన్నీ రీత్యా వర్షాలు, తర్వాత తుఫానులు, తర్వాత గోదావరి ఇవన్నీ కూడా ఉప్పొంగడం, ఇవన్నిటి రీత్యా జనాలు అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. దానివల్ల అనారోగ్యాలు కూడా ఎక్కువగా, అలాగే క్రిమి కీటకాదుల వల్ల కూడా ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజుని కానీ లేదా ఒకనాడు కానీ పితృదేవతలకు సంబంధించి వారు ఏదైతే తిథిలో పోయారో ఆ తిథికి సంబంధించిన రోజుని శ్రాద్ధకర్మ చేస్తూ ఉంటారు. అట్లా చేయడం వల్ల పితరులు సంవత్సరం వరకు కూడా సంతృప్తులవుతారని, అది కాకుండా మహాలయ పక్షంలో వచ్చే పదిహేను రోజులో మామూలుగా ప్రతి సంవత్సరం మనం శ్రాద్ధకర్మ చేసేటప్పుడు పితృపితామహ ప్రపితామహానామని ముగ్గురిని, లేదా మాతృపితామహ ప్రపితామహీనామని ముగ్గురిని కానీ కేకేసి మనం శ్రాద్ధకర్మ నిర్వహిస్తూ ఉంటాం. కానీ ఈ పితృపక్ష తిథులు పదిహేను రోజుల్లో స్వర్గాది లోక స్వర్గాది లోకాల్లో ఉన్న సమస్తమైన మన వంశానికి సంబంధించిన పితరులు అందరూ కూడా భూమి మీదకి వస్తారని, ఆ వచ్చిన వారిని సంతృప్తి చేస్తే మన వంశం వృద్ధి చెందుతుందని శాస్త్రవచనం. అలాగే స్కాంద పురాణంలో నాగరఖండంలో ఉంది ఈ వృత్తాంతం అంతా కూడా. మహాలయపక్షం శుద్ధ పూర్ణిమ పితృపక్షం మొదలయ్యే రోజు ఇక్కడి నుండి వరుసగా పదిహేను రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎవరైనా వృద్ధులకి, తల్లిదండ్రులకి కానీ కష్టం కలిగించుంటే, లేదా ఏదైనా ఒక వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వల్ల వారి తర్వాత తరం వారు కష్టాల పాలవడం, పితృదోషాలకి గురి కావడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తి కాకుండానే ఆటంకాలు రావడం, అలాగే వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీలకి వివాహం కాగానే చిన్నతనంలోనే చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, అలాగే కుటుంబంలోని ఏదో ఒక వ్యక్తికి మానసికమైన స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతానం కలగకపోవడం కూడా కారణం. అలాగే పుట్టిన సంతానం మరణించడం, ఇలా సంతానం వల్ల తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవడం వంటివి ప్రతి మనిషి తన జీవితంలో ఎదుర్కొంటూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే పితృరుణం తప్పకుండా తీర్చాలి. దీనివలన పితరులు సంతృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తద్వారా తమ సంతానం పితృరుణం తీర్చకపోతే బ్రతికున్నప్పుడు తీర్చాలి, చనిపోయిన తర్వాత కూడా పితృరుణం తీర్చాలి. ఈ విధంగా చేయడం వల్ల పితృదేవతల యొక్క ఆశీర్వచనం వంశీకుల ఉన్నతికి కారణమవుతుంది. ఈ పక్షం రోజుల్లో ఇతర శుభకార్యాలేవి ఆరంభం చేయకూడదు. మహాలయ అమావాస్య రోజున తర్పణ కార్యక్రమం చేశాక అక్కడతోటి పదిహేను రోజులు పూర్తయిన తర్వాత అప్పటి నుంచి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధకర్మ నిర్వర్తించడం చేత పితరులకు తృప్తి కలుగుతుంది. భాద్రపద బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపై వ్యాపించి ఉంటుంది. పితృదేవతల యొక్క ప్రాణం భూమిపై వ్యాపించి ఉంటుంది కాబట్టి పితరులను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధతో చేసేదే శ్రాద్ధం. ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాక సూక్ష్మాతి సూక్ష్మ అంశం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వాళ్ళకి సంబంధించి వారి వారి కర్మానుసారంగా ఫలం లభిస్తూ ఉంటుంది. కాబట్టి పితృ ఏ రుణమైనా తీరుతుంది, కానీ ఈ పితృ రుణం నుండి ముక్తి పొందడం చాలా కష్టం. ఎందుకంటే తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయటం సంతానానికి తప్పనిసరి కర్తవ్యం. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు తమ తమ వారిని స్మరించుకుంటూ మనోమయ రూపంలో శ్రాద్ధం చేసే చోటుకి చేరుకుంటారు. వారు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో కూర్చుని మనం పెట్టే అన్నపానాదులు స్వీకరిస్తారు అని శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితృదేవతలు తమ వంశీకులంటే పుత్రుల దగ్గరికి, పౌత్రుల వద్దకి వస్తారు. మహాలయ అమావాస్య నాడు వారు తమ సంతతి ద్వారా, సంతానం ద్వారా అక్కడికి వచ్చి నిలబడతారట. ఆ రోజు వారికి శ్రాద్ధకర్మ నిర్వర్తించకపోతే దీవెనకు బదులుగా శపించి వెళ్ళిపోతారు అంటారు. నిజానికి ప్రతిమాసంలో అమావాస్య పితృదేవతలకి పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు మాత్రం విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈరోజు సమస్తమైన పితృదేవతలకు విసర్జనం జరుగుతుంది. తమ పితరుల యొక్క పుణ్యతిథి వివరాలు తెలియని వారు పితృపక్షంలో ఆ తిథి నాడు కారణవశాన శ్రాద్ధ శ్రాద్ధం పెట్టలేని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధము కానీ, దానం కానీ, తర్పణం కానీ చేస్తారు. ఎవరు ఇందులో ఏదైనా కనీసం ఒకటైనా నిర్వర్తించాలి. శ్రాద్ధ మహిమల శాస్త్రాల్లో విస్తృతంగా చెప్పారు. శ్రాద్ధం చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని ఇది విషయం స్కాంద పురాణంలో చెప్పారు. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపెడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగేటట్లుగా ఆశీర్వదిస్తారు. శ్రాద్ధకర్మలో ముఖ్యంగా నువ్వులు, గుడమిశ్రిత అన్నం అంటే బెల్లంతో కూడిన అన్నం సమర్పించిన దానం అక్షయం అవుతుంది. అన్ని దానాల్లో అన్నదానం ప్రధానమైంది. అన్నదానం ఎప్పుడు చేసినా ఫలితాన్ని, మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం విశేషప్రదమైనది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం అనంతకోటి యజ్ఞ ఫలితాలను ఇస్తుంది. అలాగే మఖా నక్షత్రం పితరులకు సంబంధించింది కాబట్టి ఆ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలాన్ని ఇస్తుంది. ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది అని మనం పురాణాలు తిరిగేస్తే వివిధ పురాణాల ఆధారంగా తెలుసుకోవచ్చు. పాడ్యమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ధనం, ద్వితీయ నాడు శ్రాద్ధకర్మ చేస్తే రాజయోగం సంపద, తృతీయ నాడు శ్రాద్ధకర్మ చేస్తే శత్రువులు నశిస్తారు. చతుర్థి నాడు శ్రాద్ధకర్మ చేయడం వల్ల ధర్మగుణం, ఇష్టకామ్య ప్రాప్తి సిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా శత్రువుల వ్యూహాలు ముందుగా పసిగట్టగలుగుతారు. పంచమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి, సంతానం కావలసిన వారికి సంతానం లభిస్తుంది. షష్ఠి నాడు శ్రాద్ధకర్మ చేస్తే పితృదేవతలు ప్రసన్నులవుతారు. ఆ వ్యక్తికి సమాజంలో శ్రేష్ఠ గౌరవం లభిస్తుంది. సప్తమి నాడు శ్రాద్ధకర్మ వల్ల యజ్ఞం చేసిన ఫలం. అష్టమి తిథి నాడు శ్రాద్ధకర్మ చేస్తే సంపూర్ణ సమృద్ధి, ధనం, బుద్ధి ప్రాప్తిస్తాయి. నవమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే విస్తారంగా సంపద, అనుకూలవతి. దశమి నాడు శ్రాద్ధకర్మ చేస్తే లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి. ఏకాదశి నాడు సర్వశ్రేష్ఠ దాన ఫలం లభిస్తుంది. అది ఆ విధ విధంగా అన్ని పాపాలు నశిస్తాయి. వేదజ్ఞానం ప్రాప్తిస్తుంది. కుటుంబం వృద్ధి చెందుతుంది. ద్వాదశి నాడు చేస్తే అభివృద్ధి, శ్రాద్ధకర్మకు అన్నానికి లోటు ఉండదు. అలాగే పుత్ర, పశు, మేధా, బుద్ధి, జయ సంపత్తి కలుగుతుంది. త్రయోదశి నాడు చేస్తే శ్రాద్ధకర్మ చేస్తే ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేస్తే చేసే వ్యక్తికి సమస్తమైన సంపూర్ణ ఫలాలు లభిస్తాయి. అన్ని కోరికలు నెరవేరుతాయి. అలాగే ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలన్నీ కూడా ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు చేయలేని వారు ఒక్కరోజైనా చేయొచ్చు. ఒకవేళ ఆర్థికమైన ఇబ్బందుల వల్ల విద్యుక్తంగా శ్రాద్ధకర్మ చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకదానంతో కూడా చేయొచ్చు. అది కూడా వీలు లేకపోతే గోవుకు గ్రాసం పెట్టచ్చు. అది చేయలేని వారు నిర్జన ప్రదేశంలో కూర్చుని అపరాహ్న సమయంలో, అంటే మధ్యాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకి ఎత్తి పితృదేవతలకు నమస్కరించి శ్రాద్ధకర్మకు అశక్తుడిని చెయ్యలేకపోయాను అని ఒకసారి నమస్కారం చేసి దీవించమని ప్రార్థన చేస్తే ఆ వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమగతులు ప్రాప్తిస్తాయి. అలాగే ఇవన్నీ ఎందుకు చెప్పారంటే మన పెద్దవాళ్ళు మనతో పాటుగా ప్రతి ప్రాణికి ఆహారం అందించాలని, అన్నార్తులకు అన్నం అందించడం ఇందులో విశేషమైన ఫలమిస్తుందని ప్రతి పురాణాల్లోనూ చెబుతారు మనకి. కాబట్టి ఏంటంటే ఈ పితృపక్ష తిథులని వీలైనంత వరకు వినియోగించుకొని పితృదేవతలను సంతృప్తి చేయడం వల్ల అనేక రకాలైన ఇబ్బందులు తొలగి మీ సంతానం అభివృద్ధిలో ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ ఈ పితృపక్ష తిథులలో మీ పితరుల్ని ఒక్కసారి స్మరించుకొని కనీసం ఏదైనా దానం కానీ, ధర్మం కానీ, గోగ్రాసం కానీ, అన్నార్తులకి అన్నాన్ని కానీ, ఎవరికైనా సహకారం కావలసిన వారికి సహకారం కానీ మీకు తోచిన రీతిలో చేయండి. ఈ విధంగా చేస్తే మీ పితృదేవతలు సంతృప్తి చెంది మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అనడానికి సందేహం లేదు. అయితే ఇవన్నీ గతించిన వారి కన్నా ముందు బ్రతుకున్న తల్లిదండ్రులని చక్కగా వారికి అన్నపాన ఆదులతో సంతృప్తులను చేసి వారికి వార్ధక్య కాలమందు వారికి కావలసిన అవసరాలన్నీ ఎవరైతే తీరుస్తారో దానినే శ్రద్ధగా చేసే శ్రాద్ధము అని పిలుస్తారు. బ్రతికుండగా అన్నపానాదులకు వారిని దూరం చేసి, ఆప్యాయతలకు అభిమానాలకు దూరం చేసి వారిని వృద్ధాశ్రమంలో పాడేసే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ ఎన్ని శ్రాద్ధ కర్మలు చేసినా బ్రతికుండగా వారు బాధపడడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం కలగకపోవడమే కాదు, వంశాభివృద్ధి కూడా జరగక వంశం క్షీణిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు బ్రతికున్న తల్లిదండ్రులకి వారికి అందించాల్సిన సహాయ సహకారాలు, వారికి మనం తీర్చాల్సిన రుణాలు అన్నీ తీర్చి వారిని సంతృప్తులను చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మరణించిన తర్వాత తద్దినం పెట్టడం కన్నా బ్రతికుండగా వాళ్ళందరినీ కూడా చక్కగా చూడడం అనేదే మన శాస్త్రంలో ఎక్కడ చూసినా ముఖ్యంగా మాతృదేవోభవ పితృదేవోభవ అని రెండు ముందుగా చెప్పబడ్డాయి. అలాగే తర్వాతే మిగతా వారు ఎవరైనా సరే. కాబట్టి మీ తల్లిదండ్రులకు మీరందరూ కూడా చక్కగా వారికి సాదరంగా ఆదరంగా బ్రతికుండగా వారికి చేయాల్సిన వారికి అందించాల్సినవన్నీ అందించి చక్కగా వారు ఈ దేహాన్ని వదిలిపెట్టేటప్పుడు ఎటువంటి మరణయాతన లేకుండా, దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా వాళ్ళు ఎక్కడున్నా మనల్ని మనల్ని ఆశీర్వదించాలి అనేలా మన ప్రవర్తన ఉంటే ఎప్పుడూ మన ధర్మం పరిడవిల్లుతుంది. అలాగే మన కుటుంబాలు బాగుంటాయి, మన హిందూ ధర్మం ప్రపంచ దేశాలకు ఆదర్శమవుతుంది. కాబట్టి ఇందులో నేను మాట్లాడిన మాటలు కానీ చెప్పినవి కానీ ఇవన్నీ కూడా కల్పితం కాదు. నేను అనేక మందిని చూసి అనేకమైన గ్రంథాల్లో ఉన్న కొన్ని విషయాలను తీసుకుని కొంత నాకు తోచిన రీతిని కలిపి మీ అందరికీ అందిస్తున్నాను. మీ అందరికీ పితృదేవతల యొక్క అనుగ్రహంతో మీ సంతానం మీరు అందరూ అభివృద్ధిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.